Hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే నేను ఇప్పుడు దందకైతే వెళ్ళి వచ్చేసిన. వచ్చి రాకడతోటే నిన్న తిన్న అన్నం అనేది అరగలేదు, నాకైతే చాలా ఇబ్బంది అవుతుంది. అందువలన లక్ష్మికి అయితే నేను లక్ష్మితోటి మిరియాల చారు చేయి చేయించబోతున్నా. ఫస్ట్ ఎప్పుడు లక్ష్మి అయితే ఇంతమందికి ఎప్పుడు మిరియాల చారు గురించి తెలియదు లక్ష్మికి అయితే. నేను ఇప్పుడు లక్ష్మి చేత మిరియాల చారు చేయబో చేపియబోతున్నాను అనమాట. మిరియాల చారు ఏ విధంగా చేస్తుందో చూడండి, మరి టేస్ట్ ఎలా ఉందో లాస్ట్ వరకు అయితే మీకు చెప్తా, ఓకేనా? చూడండి, మరి చేసేస్తావా?
నువ్వు చేయరా,
నేను చెప్తా కదా, లేదా నువ్వు వీడియో నువ్వు వీడియో నువ్వు వీడియో నేను చెప్తా మరి, ఓకేనా?
నువ్వు నువ్వే చేయి. సరే.
నేనైతే చేయబోతున్నా ఇప్పుడు లక్ష్మి చేయదంట పాపం. నాకైతే ఫుల్ ఫుల్గా ఆకలి అయిపోతుంది అనమాట. నిన్నటిది కొంచెం చిక్కుడే కూర, నిన్నటి కొంచెం చిక్కుడే కూర అనమాట. నేనైతే కొన్ని వస్తువులు తీసుకున్నా, చింతపండు, ఎల్లిపాయలు, కొన్ని మిరియాలు, కొన్ని ఏంటి జీలకర్ర కదా, జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక మూడు చిన్న రెబ్బలు అంటే రెండు మూడు రెబ్బల కరివేపాకు, ఒక కొద్దిగంత కొత్తిమీర, ఇందులో కొంచెం ఏంటి తాలింపు గింజలు కదా, ఈ తాలింపు గింజలు, ఇవన్నిటిని మనం ప్రిపేర్ ప్రిపరేషన్ చేసుకొని ఇప్పుడు చారు చేసుకుందాం. నేనైతే ఫస్ట్ చింతపండు అయితే మంచి చిన్న విసుకుతాను, మంచిగా నీట్గా విసుకుతాను. చింతపండు చారు ఎక్కువ పులుపు అయితే ఉంచుకుంటాను నేను, నార్మల్గా ఉంచుతా. పిసికి పక్క అయితే పెట్టుకుంటా, మనం అయితే ఎప్పుడైనా పోసుకోవచ్చు. నేనైతే కొద్దిగా అయితే కొత్తిమీర అయితే వేసుకుంటున్నా ఫస్ట్ అయితే మిక్సీ జార్లో. తర్వాత ఒక ఒక ఏడెనిమిది ఇవి ఎల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదా, ఇవైతే వేస్తున్నా, కడిగి వేస్తున్నా మంచిగా. ఇవి వేసిన తర్వాత కొన్ని ఇవి మిరియాలు, కొంచెం జీలకర్ర ఇందులో చేస్తున్నా. తర్వాత ఇక రెండు చిన్న ఎర్రమిరపకాయలు దంచి ఇందులో వేస్తున్నా. ఇవి ఇప్పుడు మనం అయితే మిక్సీ పట్టుకుందాం ఈ విధంగా. అరే చేసుడు టమాటో కూడా ఇందులో పోసేస్తున్నా, ఎందుకంటే ఇది కొంచెం మనం దంచుకుంటే టమాటో ఒక తర్వాత వేసుకోవచ్చు, కానీ నేను దంచలేదు కదా, ఇక నాకు బాగా ఆకలి అవుతుంది, టైం పడుతుంది, ఇందులోనే వేసి చేసేస్తున్నాను అనమాట. కథం మూత పెట్టి ఇట్లయితే ఏమైందంటే మొత్తం మనకు మా ఇది పట్టినా కదా మిక్సీ, ఇక అందులో కిందికి పోయి మంచిగా మెత్తగా అవకాశం ఉంటుంది కాబట్టి నేనైతే ఈ విధంగా చేస్తున్నా. ఇట్లా మొత్తం కిందికి ఈ విధంగా పట్టి మంచిగా మెత్తగా అయితే పట్టుకుందాం. బో ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. కమ్మగా వస్తుంది వాసన వచ్చింది.
వస్తుంది.
అబ్బా
వస్తుంది కానీ నేను తినేటట్టు.
నువ్వేం లేదా ఎందుకు?
పులుపు కాదు.
అరే పులుపు కాబట్టి నువ్వు తినద్దు బాబరే. బా చుమ్మ వస్తుంది కమ్మ.
కారం పొడి వేస్తావా?
కరుపు లేదు అంతే, కరుపు లేదు మళ్ళీ కొద్దిగా ఎత్తే కావచ్చు లాస్ట్. ఓకే ఇది ఖరా ఇది ఖరాబ్ అయింది,
పొట్ట ఏది?
ఖరాబ్ అయింది కొన్నట్టున్నాను.
ఖరాబ్ అయింది ఇప్పుడు అగ్గెందుకు వచ్చింది?
కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఈ తాలింపు గింజలు అయితే ఇస్తాను. కొన్ని కరివేపాకులు నిలబడుతున్నాయి చూడు. ఇగో కొద్దిగా పసుపు అయితే వేస్తున్నా. తర్వాత కొంచెం మనకు సరిపడా ఉప్పు, తర్వాత ఇప్పుడు కారం, అంతేనా? సరిపడా కారం కూడా వేసేసిన. ఒక్కసారి మంచిగా మిక్స్ చేద్దాం. అరే ఇంకోటి మర్చిపోయినా వచ్చింది, ఎండుమిర్చి చించేసి మర్చిపోయినా.
పాప లేచిందా? పాప
పో పో మరి పో. ఫ్రెండ్స్ పాప అయితే లేచింది. ఇగో లక్ష్మి అయితే టక్కడ కొరుకుతుంది.
ఏం లేదు ఫ్రెండ్స్, ఇవన్నీ వేసినా కదా, ఇప్పుడు మనము ఇవి ఏదైతే వేసుకోవాలన్నమాట. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులో వేసుకున్న తర్వాత ఇవి చింత పులుసు మొత్తం అందులో పోసుకుంటే మనకైతే మిరియాల చారు రెడీ అయిపోయినట్టే. మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తా ఫ్రెండ్స్. నేనైతే చింతపులుసు ఇట్లా పోసేసిన చూడండి ఏ విధంగా ఉందో లుకింగ్ అయితే. ఇది మనకు మంచిగా పొంగు రావాలి. ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత, అంటే ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత మనం కలుపుకొని దింపుకుంటే అయిపోద్ది. మిరియాల చారు అయితే రెడీ అయిపోయినట్టే మనకు. చూడండి ఫ్రెండ్స్, ఓ పక్క మిరియాల చారు, ఓ పక్క చిక్కుడుకాయ కర్రీ. ఫస్ట్ అయితే మనం మిరియాల చారు అనేది టేస్ట్ చూద్దాం. చూసిన తర్వాత మీకు చెప్తా ఏ విధంగా ఉన్నా అనేది, ఓకేనా. ఇది వచ్చేసి కొంచెం మనం జోరుకు కలుపుకొని తినాలన్నమాట. అప్పుడే టేస్ట్ అయితే పర్ఫెక్ట్ అనిపిస్తుంది మనకైతే. ఘోరంగా వేడిగా ఉన్నది కదా. లక్ష్మి అయితే పాపకైతే పాలు పట్టిస్తుంది బయట. ఎక్సలెంట్. బా ఏమన్నా టేస్ట్ అండి, అదిరిపోయింది. బా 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 ఎక్సలెంట్. అదే చికెన్లో మటన్ దీని మీకు పని చేయండి, అంత టేస్టీగా అవుతుంది అనమాట. నా ఫస్ట్ టైం నేను టేస్ట్ చూసుడు. నేను ఒక యూట్యూబ్లో వీడియో చూసిన అండి దీని గురించే చూసి అరే నేను చేసుకుని తిందాం ఎట్లుందో టేస్ట్ అనుకున్నా, కానీ మంచిగా ఉన్న టేస్ట్ అయితే అదేవిధంగా నేను చేసిన అనమాట. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నేనైతే అన్నం అయితే తిన్నా, కడుపు ఉబ్బ తిన్నబ్బా, టేస్ట్ చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా, ఓకేనా. ఇక లక్ష్మి పాప ఇద్దరైతే బయట మంచం మీద పరాకాత్ రెస్ట్ తీసుకుంటున్నారు. పొద్దున సాంబార్ వచ్చిన పాప కొంచెం కొంచెం బయట అవుతుంది కదా.
అయ్యో నీకు సమరం వచ్చే.
నా బిడ్డ ఎర్రక్క, నా బిడ్డ ఎర్రక్క అని బతుకుంటయ్యా.
బ్లాక్ బాబా బ్లాక్ బాబా అంటే
వైట్ పాప అంట ఇప్పుడు, వైట్ పాప వైట్ పాప అంట. ఏమన్నా
Black baby baby black baby
oh white baby, oh coming soon white baby. Oh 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 కాలు మొక్కుతా కాలు మొక్కుతా.
గిరికిపోయింది.
ఏంటి
తను పోసేటప్పుడు ఏం గిరిందో తెలుస్తలేదు అంట మా పక్క కాలు గిరిపోయింది.
మీ పని అట్లుంటుంది, మీ పని తేడా ఉంటుంది ఎప్పుడు అంతే. ఎడాగి
గిడ గిడ
ఎడా బాగా గిరికిపోయింది కానీ
ఏం గిరిందో. నేను తాను పోసినాక నేను అన్నా ఇదేం గిరిందా అంటే ఏమో నాకు తెలియదు అంట.
హరీష్ దెబ్బ అనిపించిన పాపకు
ఇందాక పిలిచిన ఇందాక పిలిచిన నేను పోసిన తను
చూసుకోవా.
నేను చూసుకున్నదా. నేనేమో ఇంట్లో బట్టలు ఎత్తుంది పోయినా, అది ఏం చేసినావు అంటే ఏం చేయలే అని అన్నా. ఏమో ఇట్లా తాకిందో నాకు తెలియదు.
సరే సర్లే, చిన్న చిన్న మిస్టేక్లు కామన్ కానీ పాప దగ్గర. ఫ్రెండ్స్ నిన్నటి వీడియో చెప్పాను నేను, రేపు శ్రీరాంపూర్ పోయేది అని చెప్పినా కదా. ఈరోజు అయితే నేను శ్రీరాంపూర్కి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మా శ్రీరాంపూర్లో మన నడిపక్క వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అయితే దుర్గమ్మనే చేసుకుంటారన్నమాట. దుర్గమ్మని దుర్గమ్మ దేవతకైతే అయితే మొక్కుతారన్నమాట. ఆ రారబ్బమ్మ అని నిన్న మొన్న ఫోన్ చేసిండు, ఇవాళ పొద్దున్న రమ్మని చెప్పిండు, కానీ నేను పొద్దున పోలేదు, దానికైతే వెళ్ళిన అనమాట పొద్దుట. ఇప్పుడు నేనైతే ఇంకో వన్ అవర్కి అయితే వెళ్ళిపోతా. ఇప్పుడు టైం అయితే ఒకటి అవుతుంది, పన్నెండున్నర అవుతుంది. నేను రెండు రెండు గంటల వరకు అయితే వెళ్ళిపోతా. ఎందుకంటే చిన్న చిన్న పనులు ఇట్లా ఉంటాయి కదా. ఈవినింగ్ పోదాం అనుకున్నా, కానీ ఈవినింగ్ పోయి ఏం లాభం, నా పని ఇట్లా ఉంటే ఈవినింగ్ వరకు అయిపోతుంది కదా. అందుకని ఇప్పుడు వెళ్ళింది అనుకో, ఏమైనా చిన్న చిన్న పనులు ఉన్నాయనుకో మనం కూడా కొంచెం సాయం చేసినట్టు ఉంటుంది. అందుకనే నేను వెళ్తున్నా. మా తమ్ముడు అయితే ఎటో బజార్కి ఎటో వెళ్ళిండు. వచ్చిన తర్వాత మా బావ తమ్ముడిని ఇద్దరం కలిసి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఒకవేళ మా తమ్ముడు ఇట్లా రాను అన్నా అంటే నేను ఒక్కనైనా మంచిగా వెళ్తాను. ఆ లక్ష్మి దగ్గర వాళ్ళ మేనత్త అయితే ఈరోజు ఉంటుందన్నమాట. అంటే ఈరోజు రాత్రి ఇన్నే పడుకుంటుంది చెప్పిన వాళ్ళ మేనత్తకైతే, అంటే లక్ష్మి వాళ్ళ డాడీ వాళ్ళ చెల్లి, ఆమె చెప్తే, అదే మొన్న లక్ష్మి చెప్పింది సరతే అన్నట. కాకపోతే ఈరోజు కూడా నేను చెప్తా, ఒకసారి చెప్పి వెళ్తే మనకు కూడా అంటే చెప్పిన అనే ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంటుంది అనమాట. అందువల్ల చెప్పి అయితే వెళ్ళిపోతాను అనమాట. ఇది ఫ్రెండ్స్ హాయ్ వాళ్ళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. ఒకవేళ నేను అడిగిన పోయిన తర్వాత వీడియో ఇట్లా ఉంటే అక్కడ కూడా ఒక వ్లాగ్ అయితే ఇస్తా. ఓకే మరి ఉంటా. లక్ష్మి చెప్పు,
బాయ్.
అంతేనా? తిన్నావా అన్నం? ఆ లక్ష్మి అయితే కాకరకాయ కూర చేసుకున్నదండి, ఆ పొద్దుట పూట తిన్నది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్ ఉంటాం మరి, బాయ్ బాయ్.
బాయ్.